షిజ్జమా, ఇవాళ అక్క నన్ను మార్నింగ్ వెళ్ళినప్పుడు తిట్టుకొని వెళ్ళింది కదా, దానికోసం అని దానికి ఒక అద్భుతమైన కూర వండి పెడదాం ఇవాళ. అది ఇవాళ ఏడాల్సిందే మన చేతిలో, అలాగేనా? మా షిజ్జుగాడు ఇందాక నుంచి అక్కడ కూర్చొని చూస్తున్నాడు అనమాట, వాళ్ళ అక్క స్కూల్కి వెళ్ళి ఇంకే రాలేదేటనేసి. ఇవాళ అక్కని ఎలాగైనా ఏడిపించాలి, దానికోసం ఒక మంచి కూర వండుదాం మనం. పద వెళ్ళి వండుదాం. ఆ అద్భుతమైన కూర ఈ కూరే, కాకరకాయ కూర. మా నిహారికని ఇవాళ ఎలాగైనా ఏడిపించాలనుకుంటున్నాను. ఉదయం వెళ్ళినప్పుడు నన్ను తిట్టుకొని వెళ్ళింది అది. ఎందుకంటే రోజు నాకు వెరైటీ వెరైటీ టిఫిన్ లేట్ చేయట్లేదు, ఇడ్లీ దోశ ఇలాంటివే చేస్తున్నా, ఇవాళ ఫ్రైడ్ రైస్ ఉండవు అనేసి తిట్టింది. అందుకని దానికోసమని కాకరకాయ కూర వండుతాను. ఇదైతే ఫస్ట్ లోపల పిక్కలు తీసుకొని కట్ చేసుకొని పైన అంతా తొక్క తీసేసన్నమాట. ఇప్పుడు తర్వాత ప్రాసెస్ చూపిస్తాను. ఒక గిన్నెలో కొంచెం వాటర్ తీసుకొని ఉప్పు పసుపు వేసి ఈ కట్ చేసుకున్న కాకరకాయలను కూడా వేసి ఒక్క టూ త్రీ మినిట్స్ ఉడకబెడదాం. అప్పుడు కొంచెం చేదు పోతుంది అన్నమాట. ఇదే చేత్తో కానీ నా కూతురికి ఎట్టానంటే ఖచ్చితంగా అదైతే తినదు. అందుకని ఇలా కొంచెం ఉడకబెట్టేసి దానికి కొంచెం ఫ్రై కూడా చేసి అప్పుడు పెడతాను కూర. ఇప్పుడు ఇంకో సైడ్ ఏంటంటే ఒక కళాయి పెట్టుకొని దాంట్లోని పచ్చిశనగపప్పు, జీలకర్ర, ధనియాలు, కొంచెం మినప్పప్పు వేసుకొని కొంచెం దోరగా ఫ్రై చేసుకోండి. ఇవైతే ఇవి ఫస్ట్ అయితే ఈ కూరని మా పక్కింటి ఆవిడ నాకు ఇచ్చింది. బాబీ కొంచెం ఇది తిను, ఎలా ఉందో చెప్పు అనేసి. అంటే ఒరి నాయనో ఈ కాకరకాయ కూర నాకెందుకురా బాబు ఇచ్చింది ఈవిడ అనుకుంటే, ఒకసారి తిని చూడు బాబీ ఎలా ఉంటుందో టేస్ట్ అంటే ఆవిడ ముందే తినాల్సి వచ్చిందన్నమాట. అప్పుడు తిన్నాను, కానీ చాలా బాగుంది. ఇక్కడ ఛత్తీస్గఢ్లో చాలా వరకు ఈ కాకరకాయలు బాగా ఎక్కువ తింటారు కదా, అయితే చాలా బాగుంది. అసలు ఎలా చేస్తారు బాబీ అంటే అప్పుడు చెప్పింది ఈ విధంగా చేయి బాబీ అని. ఒకసారి చేసాను, చాలా బాగా వచ్చింది. అందుకే ఈసారి కూడా మా నిహారికకి పెడదామనే చేస్తాను. దాని మీద మాత్రం నాకు ఎంత పగుందో అంత పగ తీర్చుకోవడానికి మా నిహారిక మీద వంట వండుతున్నాను ఇవాళ. ఇవాళ వండిన రెండు కూరలు కూడా మా నిహారికకి నచ్చవు. ఒకటి కాకరకాయ కూర అండ్ రెండు ఇంకోటి ఏంటి తోటకూర. కాబట్టి రెండు నచ్చవు కాబట్టి అమ్మగారికి ఇవాళ మొహం మాడిపోద్ది నన్ను ఉదయం తిట్టినందుకు గాను ఈ కూరలు వండుతున్నాను. అయితే ఇప్పుడు కొంచెం ఫ్రై అయిపోయాయి కదా, దీన్ని ఒక చిన్న మిక్సీ గిన్నెలో తీసేసుకుందాం. మిక్సీ జార్లోకి మిక్సీ జార్లో తీసుకున్న తర్వాత మళ్ళీ అదే ప్యాన్లో మళ్ళీ కొంచెం ఆయిల్ వేయండి.
కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఆనియన్స్ వేసి కొంచెంసేపు ఫ్రై చేసుకోండి. ఇవైతే ఉడికిపోయాయి కాబట్టి తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇలా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. బాగానే ఉడికిపోయాయి కదా. నేను అప్పుడే ఏదో చేసేద్దాం అనుకోకండి, ఎందుకంటే చేతులు కాలిపోతున్నాయి అన్నమాట అవి పట్టుకోవాలంటే నాకు. అందుకే మీరు కూడా ఏం ముట్టించుకోకండి. ఇప్పుడు ఆ ఉల్లిపాయలు కూడా కొంచెం ఫ్రై అయిపోయాక మిక్సీ చేసుకుని ఆ పేస్ట్ అయ్యేంతలోపు ఇవి చల్లగా అయిపోతాయి. ఫస్ట్ అయితే ఇప్పుడు ఇవన్నీ ఫ్రై చేసుకున్న వాటిని మిక్సీ చేసేద్దాం. తర్వాత ఇందులో ఆనియన్స్ వేసుకుని అది కూడా మిక్సీ చేసుకుందాం. ఇప్పుడు పౌడర్లా అయిపోయింది కదా. ఇప్పుడు ఆ ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసుకుని ఒకసారి మిక్సీ పట్టు. ఇప్పుడు ఆనియన్ వెల్లుల్లిపాయలు ఇందులో వేసేసుకొని తర్వాత కొంచెం చింతపండు కూడా వేసి పేస్ట్లా తయారు చేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్, అంత మరీ ఎక్కువ వేసికండి, ఎందుకంటే ఇందాక అందులో కూడా సాల్ట్ వేసి ఉడకబెట్టుకున్నాం కదా, మీకు సరిపోయినంత వేసుకోండి సాల్ట్. కారం అయితే నేను ఒక స్పూన్ వేసుకున్నాను, మీకు సరిపోయినంత కారం మీరు వేసుకోండి. ఇలా పేస్ట్ లాగా అయింది కదా. ఇప్పుడు వీటిలోకి ఆ పేస్ట్ని స్టఫ్ చేసేయడమేని చేసి ఫ్రై చేసేసుకుంటే కాకరకాయ ఫ్రై అయిపోయినట్టే. కాకపోతే ఇది మామూలుగా నిహారికకి రివెంజ్ అంటున్నాను కానీ కాదు, పిల్లలకైతే ఇది పెడితే చాలా మంచిది. ఇదేంటంటే నెలలో ఒక్కసారి పెట్టినా బాగుంటుంది, అందుకే నిహా కోసం అయితే చేస్తున్నాను ఇదంతాను. టేస్ట్ అయితే ఇది నేను తిని చూసాను అనమాట, చాలా బాగుంది పేస్ట్ ఇది. ఈ పేస్ట్ అయితే. చిజమ్మా, నీకు కూడా కాకరకాయ కావాలా? నీకు పెడతాను కాకరకాయ, నువ్వు తింటావా? తింటావా? నీకు వండుతానుండు. అన్నిటినీ ఈ విధంగా స్టఫ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత అదే కళాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఇలా సర్దేసుకోవడమే. ఇవి ఫ్రై అయిపోతే కాకరలాడే కాకరకాయ ఫ్రై అయితే సూపర్గా ఉంటుంది. ఇదైతే చేదైతే మాత్రం తెలియదు, నిజం చెప్పాలంటే ఇదైతే చేదైతే అస్సలు లేదు. ఓ నేను ఒకసారి వండాను కదా, అప్పుడు చేదు లేదు, ఆవిడ ఇచ్చినప్పుడు కూడా చేదు లేదు. అందుకే ట్రై చేస్తాను, లేకపోతే ట్రై చేయను నేను కూడా. ఎందుకంటే మళ్ళీ అంటాం కానీ మేమే కూడా తినలేమన్నమాట. ఏదో దానికి ఏడిపిద్దాం అనుకుంటాం కానీ నా కూతుర్ని మేము కూడా తినలేము. అందుకే ఎవరు అంత సాహసం చెయ్యం. కానీ ఇలాగైతే చేదు లేదని మాత్రం ఈ కూర వండుతున్నాను నేను. ఇప్పుడు అటు ఇటు తిప్పుకొని అలా ఫ్రై చేస్తూ ఉండండి. కొంచెం ఫ్రై అయ్యాయి కదా, ఇంక మిగిలిన దాన్ని ఈ విధంగా వేసేసుకోండి.
కలిపేసుకుంటే అయిపోయినట్టే. ఒకవేళ ఈ వీడియో ఎవరైనా చూస్తే మట్టు ఒకవేళ ట్రై చేయాలనిపిస్తే ట్రై చేయండి ఖచ్చితంగా, కానీ చాలా బాగుంటుంది. ఇదైతే ఛత్తీస్గఢ్లో మా పక్కింటి వాళ్ళు నేర్పిన వంట వంట ఇది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా అయ్యాయి కదా, ఈ విధంగా అయితే మన కర్రీ ప్రిపేర్ అయిపోయినట్టే. ఎవరికైనా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Bye bye.